శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తీర్థమరణం తత్సమయ భగవన్నామ మహిమ, సాలగ్రామ తులసుల సన్నిధిలో మరణఫలం, ముక్తిదాయక స్వర్గదాయక ప్రశస్త కర్మలు, ఇష్టాపూర్త ప్రేత సంస్కార కర్మల మహత్యం. హే జగన్నాథ, ఏ ఏ దానాల వల్ల, తీర్థ సేవనాల వల్ల మోక్షం కానీ చిరకాల స్వర్గవాసం కానీ లభిస్తాయి? సత్యతేజోలోకాలే పుణ్యానికి ఫలాలు. ఎక్కడ మరణిస్తే ప్రాణికి స్వర్గం లేదా మోక్షం అబ్బుతుంది అని అడిగాడు గరుత్మంతుడు. దానికి మహావిష్ణువు ఇలా చెప్పసాగాడు. గరుడ, భారతదేశంలో మానవయోని 13 జాతులుగా ఉంది. ఏ జాతివాడైనా మానవుడైతే చాలు తీర్థయాత్ర చేయవచ్చు. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కంచి, అవంతికాపురి, ద్వారవతి, జ్ఞేయ, సప్తైత మోక్షదాయికాః. ఈ సప్తపురాలు మోక్షదాయకాలే. అది కాక మనిషి తాను పోతున్నానని తెలిసినప్పుడు, తన ప్రాణం తన గొంతులోనే కొట్టాడుతున్నప్పుడు, నేను సర్వసంగ పరిత్యాగం చేస్తున్నాను, నేను సన్యాసిని అని గట్టిగా అనగలిగిన అనుకున్న వెంటనే ప్రాణం పోతే ఆ మనిషి విష్ణులోకానికి వెళ్తాడు. అతనికి ఇంకా పునర్జన్మ ఉండదు. మృత్యువేళలో హరి అని రెండు అక్షరాలను ఒక్కసారి పలికినా మోక్షప్రాప్తి ఉంటుంది. ప్రతిదినం కృష్ణ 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 అంటూ నన్ను తలుచుకునే వాడిని నీటిలోంచి కమలాన్ని పైకి తీసినట్లు నేనే స్వయంగా నరకంలోంచి పైకి తీసుకొస్తాను. సాలగ్రామ శిల కానీ ద్వారవతి శిల కానీ రెండూ కలిపి కానీ ఉన్న చోట మోక్షప్రాప్తికి అన్ని అవకాశాలు ఉంటాయి. సాలగ్రామ శిల గల చోట యజమాని ప్రాణం పోతే ఆయనకి మోక్షం వస్తుంది. మృతో విష్ణుపురం యాంతి న పునర్జాయతే క్షితౌ సకృదుచ్చరితం ఏన హరిరిత్యక్షరద్వయం బద్ధః పరికరస్తేన మోక్షాయ గమనం ప్రతి కృష్ణ కృష్ణేతి కృష్ణేతి యో మాం స్మరతి నిత్యశః జలం భిత్వా యథా పద్మం నరకాదుద్ధరామ్యహం. సాలగ్రామ శిలాయాత్ర యత్ర ద్వారవతీ శిలా ఉభయోః సంగమో యత్ర ముక్తిస్తత్ర న సంశయ. సాలగ్రామ శిలాయత్ర పాపదోషక్షయావహ తత్సన్నిధాన మరణాన్ ముక్తిర్జంతోః సునిశ్చిత. గరుడ, తులసికున్న ప్రాశస్త్యం పావిత్ర్యం మరే మొక్కకి ఉండవు. తులసి మొక్కను నాటి దాని పాలనా పోషణలు చూసి నీటితో తడిపి ధ్యానం స్పర్శ గుణ గానాలను గావించే మనుషులకు పూర్వజన్మల సంచిత పాపాలన్నీ దగ్ధమైపోతాయి. రోపణాత్ పాలనాత్ సేకాధ్యాన స్పర్శన కీర్తనాత్ తులసీ దహతే పాపం నృణాం జన్మార్జితం ఖగ. మానస తీర్థావగాహనం చేసిన వారికి ఇక ఏ పాపాలు అంటవు. నిజానికి దేవతలు కర్రల్లోనో రాళ్లలోనో ఉంటారనుకుంటారు, కానీ వారుండేది మనిషి మనసులో, భావనలో. మనిషి ఆ వస్తువును ఆ దేవునిగా భావించి పూజించినప్పుడు ఆ దేవుడు ఆ వస్తువులకి వచ్చి పూజలు అందుకుంటాడు. జ్ఞాన హ్రదే సత్యజలే రాగద్వేషమలాపహే యః స్నాతో మానసే తీర్థేన స లిప్యేత పాతకైః న కాష్ఠే విద్యతే దేవో న శిలాయాం కదాచన భావే హి విద్యతే దేవస్తస్మాత్ భావం సమాచరేత్. చేపలు పట్టేవాడు రోజు పొద్దున్నే గంగా లేదా నర్మదా లేదా ఇతర పుణ్యనదీ దర్శనం చేస్తాడు. అంత మాత్రాన అతడు తీర్థసేవన ఫలాన్ని పొందలేడు. అతడు వెళ్ళేది భుక్తి కోసమే కానీ భక్తితో కాదు. అలాగే తగాదాల్లో కొట్లాటల్లో మృతి చెందిన వానికి పుణ్యం రాదు. అదే దేశం కోసం యుద్ధంలో మరణిస్తే వీరస్వర్గం లభిస్తుంది. అలాగే బ్రాహ్మణ, గో, స్త్రీ, బాలక హత్యలు అడ్డుకోబోయి ఆ ప్రయత్నంలో ప్రాణాన్ని పోగొట్టుకున్న వానికి మోక్షం లభిస్తుంది. బ్రాహ్మణార్థే గవార్థే చ స్త్రీణాం బాలవధేషు చ ప్రాణత్యాగ పరోయస్తు సవై మోక్షమవాప్నుయాత్. నిరాహార వ్రతం, బంధన ఛేదనం, బ్రాహ్మణులకి దానం, పైన చెప్పిన ఇతర మార్గాలు మోక్ష మార్గాలైనట్లే స్వర్గ మార్గాలు కూడా ఉన్నాయి. గోశాలలో, దేశ విధ్వంసంలో, యుద్ధభూమిలో, తీర్థస్థలంలో మృత్యువు శ్రేయస్కరం. ప్రాణి అక్కడ శరీరాన్ని త్యజించిన వెంటనే స్వర్గం చేరుకుని అక్కడ చిరకాలం నివాస ప్రాప్తి నొందుతాడు. పండితులు దీన్ని బాగా బోధపరుచుకుని ప్రవర్తిస్తే వారి పాండిత్యం సార్థకమవుతుంది. హరిక్షేత్ర, కురుక్షేత్ర, భృగుక్షేత్ర, ప్రభాస, శ్రీశైల, అర్బుద, త్రిపుష్కర శివక్షేత్రాల్లో మరణించిన వారు బ్రహ్మ యొక్క ఒక దినం పూర్తయ్యేదాకా స్వర్గంలో ఉంటారు. తర్వాత పుడమిపై పుడతారు. సచ్చరిత్రుడైన బ్రాహ్మణునికి ఒక సంవత్సరం జీవన నిర్వాహకానికి సరిపడా అన్నవస్త్రాదులు దానమిచ్చేవాడు తాను స్వర్గప్రాప్తి నొందడమే కాకుండా తన వంశాన్ని కూడా ఉద్ధరించగలడు. తన కూతుర్ని వేదపారంగతుడైన బ్రాహ్మణునికిచ్చి వివాహం చేసినవాడు తన పరివారంతో సహా ఇంద్రలోక నివాసం చేయగలడు. మహాదానాలకు అట్టి ఫలమే దక్కుతుంది. వాపీకూప తటాకాది జలాశయాలు నిర్మించి కానీ, పాడుపడిన వాటిని మరలా బాగు చేయించి వినియోగంలోకి తెచ్చి కానీ జాతికి అంకితం చేసిన వారికి అదే ఫలం చెప్పబడింది. జీర్ణ దేవాలయోద్ధరణ వల్ల పై చెప్పిన వాటికి రెట్టింపు పుణ్యం వస్తుంది. విద్వాంసుడైన బ్రాహ్మణుడు కుటుంబ సమేతంగా తలదాచుకోవడానికి ఒక ఇంటిని దానమిచ్చిన వాడు 3.5 కోట్ల సంవత్సరాలు స్వర్గంలో ఉంటాడు. నిత్యము ఒక బ్రాహ్మణునికి దినగ్రాసం ఇచ్చేవాడు 4 చామరాలతో వెలుగొందు దివ్య విమానంలో స్వర్గానికి వెళతాడు. పాపాత్ముడు పరివర్తన చెంది నరకానికి పోకుండా ఉండాలనుకుంటే జపతప పూజాదులతో పాటు ఒక బ్రాహ్మణునికి దినగ్రాస దానానికి పూనుకొని ఆ దానాన్ని కొన్నాళ్ల పాటు కొనసాగిస్తే అతని పాపాలన్నీ దగ్ధమవుతాయి. పేద విప్రుని కన్యకు తానే పూనుకొని వేదాంతవేత్తకు ఆమెనిచ్చే అన్ని ఆచారాలు పాటించి వివాహం చేసే ఏ వర్ణునికైనా అన్ని రకాల పాపాలు నశిస్తాయి. అత్యవసరమైన చోట జలాశయ నిర్మాణం, నిర్ధనుని అవసరాన్ని గుర్తించి చేసే దానం, చేయువాడు స్వర్గానికి పోయి అక్కడే నాయకుడవుతాడు. మనిషి పుట్టినవాడు వ్యర్థ జీవనుడు కాకుండా ఉండిపోవాలంటే దానం, దమం, దయ అనే మూడంశాలు పాటించాలి. ఇవే మానవ జీవన సారం. ఫల్గు కార్యం పరిత్యజ్య సతతం ధర్మవాన్ భవేత్. దానం దమో దయా చేతి సారం తత్రయం భువి. దానం సాధోర్దరిద్రస్య శూన్యలింగస్య పూజనం. అనాథ ప్రేత సంస్కారః కోటియజ్ఞ ఫలప్రదః. దరిద్రునికి చేసే దానం, శూన్య జీర్ణ శివాలయోద్ధరణ, అనాథ ప్రేత సంస్కారం వీటిలో ఏ ఒక్కటి చేసినా కోటి యజ్ఞాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. ఓం శాంతి శాంతి శాంతి.